चंद्र बाबू जी टेक्नोलॉजी को लेकर के मेरी भारी तारीफ कर रहे थे लेकिन मैं आज एक रहस्य बता देता हूँ जब मैं गुजरात में नया नया मुख्यमंत्री बना तो मैं बाबू हैदराबाद में बैठ कर के किस किस प्रकार के इनिशिएटिव ले रहे हैं उसका बड़ा बारीकी से अध्ययन करता था అవసర ఇప్పుడు చంద్రబాబు గారు అందరి ముందు నాకు టెక్నాలజీ నాతో మొదలైంది అన్నట్టుగా ప్రశంసిస్తున్నారు కానీ నేను మీ అందరికీ కూడా ఒక రహస్యం చెప్తాను నేను సరికొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి రోజుల్లో గుజరాత్లో ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ లో ఐటీని ఏ రకంగా డెవలప్ చేస్తున్నారో నేను క్లోజ్ గా అబ్జర్వ్ చేసి అధికారులను కూడా పెట్టి అబ్జర్వ్ చేయించి ఆ రోజు నేను చాలా దగ్గరగా తెలుసుకున్నటువంటి విషయాలు మళ్ళీ తిరిగి రోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ మీ అందరి ముందు ఈరోజు నేను చేయగలుగుతున్నాను అన్నది తెలియజేస్తున్నాను టెక్నాలజీ హో बहुत बड़े स्केल पर काम करना हो और जल्दी से इसे जमीन पर उतारना हो तो वो काम चंद्रबाबू उत्तम से उत्तम तरीके से कर सकते हैं अलागे ना अभवं तो चुप्तना प्राजेक्ट अभी पूर्ति मंच क्वालिटी तो अवी पूर्ति चेयर దేశంలో చంద్రబాబు నాయుడు గారి కంటే దాంట్లో మిన్న మరెవ్వరూ కూడా లేరు అనేది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను